ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని త్రివేణి థియేటర్ కాడ ఉన్నాం. ఇక్కడ త్రివేణి థియేటర్కి అయితే game changer movie main theatre Triveni ఇక్కడే. సో ఫ్లెక్సీలు అయితే అప్పుడే కట్టారు. ఎనిమిది రోజులు ముందుగానే ఫ్లెక్సీలు అనేది కట్టేశారు. చూడండి ఎలా ఉండే అనేది. సో డిఫరెంట్గా ఉంది కొద్దిగా ఈసారి ఇది ఫ్లెక్సీ చూడండి. సో అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ అంతా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. సో అలాగే కట్అవుట్ కూడా ఇక్కడ ఒకటి కడతారంట. ఆల్రెడీ సప్తగిరిలో ఒకటి కట్టినారు, ఇక్కడ కూడా ఒక కట్అవుట్ కడతారంట. సో లోపల కూడా వెళ్ళి చూస్తాము. సో ఇక్కడ కొన్ని ఫ్లెక్సీలు అయితే కట్టారు చూడొచ్చు. బయట కూడా కొన్ని కట్టారు. సో రో రేపు ఎల్లుండి ఎక్కువ కడతారంట. ఫ్రెండ్స్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తారు. ఆల్రెడీ సప్తగిరిలో ఒకటి కట్అవుట్ కట్టారు, అక్కడ కూడా వీడియో కవర్ చేసాం మనము, అది కూడా చూడండి. సో మెగా టాకీస్ అని పేరు పెట్టారు దీనికి. మామూలుగా అయితే త్రివేణి టాకీస్. సో ఇక్కడ కూడా లోపల కూడా కట్టారు చూడొచ్చు. చూడండి ఇక్కడ లోపల కూడా కట్టినారు. సో మెయిన్ థియేటర్ ఇదే. సో ఇక్కడ కూడా కట్అవుట్కి కట్టారు చూడండి. మొత్తం కట్లు అయితే సెట్ చేసినారంతా. Right side theatre right side. So అలాగే ఇంకా ఫ్లెక్సీలు ఇంకా రావాల్సింది, చాలా రావాల్సింది, ఇంకా కడతారు. ఇంకా ఎనిమిది రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా కడతారు. So main theatre Triveni Triveni talkies. Friends, రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి, తప్పకుండా ఫాలో కండి రామ్ చరణ్ ఫ్యాన్స్ అంతా. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో అనేది. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.